First ever factory outlet Mukunda Jewellers. Christmas and New Year offers, flat ten percent off on V A.
నమస్తే అమ్మా.
నమస్తే నాన్న.
అమ్మ, మీరు గతంలో మెంటల్లీ డిసేబుల్డ్ స్కూల్ రన్ చేయడం జరిగింది కొన్ని సంవత్సరాల పాటుగా. అంటే ఎంతో మంది పిల్లలకి మీరు ఒక రకంగా వాళ్ళని అంటే బాగు చేయటానికి ప్రయత్నాలు చేయటము, కొంతమంది కొంచెం మెరుగవ్వటము, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం గతంలో. కానీ అసలు అంటే వాళ్ళు పడ్డ బాధ మామూలు బాధ కాదు అది. అసలు ఆ పిల్లలు కానీ, పిల్లల తల్లిదండ్రులు కానీ, ఎవరైనా కూడా అంటే ఒక చైల్డ్ అలా ఉన్నారు అని అంటే, అంటే పిల్లలు ఇంట్లో మంచిగా చకచకా అల్లరి చేస్తూ, గంతులేస్తూ, నవ్విస్తూ, సతాయిస్తూ ఇవన్నీ ఉంటేనే ఎంత సందడిగా ఉంటుంది.
అవును. అవును. అవును.
అలాంటి పిల్లలు ఇలా ఉన్నారు అని అంటే అసలు ఆ బాధ మామూలుగా ఉండదు.
అబ్బబ్బబ్బా!
అసలు ఎందుకు అంటే ప్రతి తల్లిదండ్రులు కూడా మంచి పిల్లలు, మంచి సంతానం కలగాలనే కోరుకుంటారు.
అవును.
మరి అయినా ఎందుకు ఇలాంటి పిల్లలు కలుగుతున్నారు? అసలు అది ఏదైనా దోషం వల్ల లేకపోతే ఏంటమ్మా, దాని గురించి తెలియజేయండి.
ఖచ్చితంగా దోషమే నాన్న. ఏం దోషం జరుగుతుందంటే, ఏదో ఒక జన్మలో ఒక తల్లిని కానీ, అమ్మమ్మని కానీ, ఒక కూతుర్ని కానీ, ఒక స్త్రీ అంటే ప్రేమించిన అమ్మాయిని కానీ, భార్యను కానీ, ఒక స్త్రీని ఎవరినైనా బాస్ బాసులో ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళని కానీ, పార్ట్నర్ ఇద్దరు బిజినెస్ చేస్తుంటారు, ఒక ఆడవాళ్ళు మగవాళ్ళు, ఆడవాళ్ళని మోసం చేసినప్పుడు, వాళ్ళు సూసైడ్ చేసుకొని చచ్చిపోయినప్పుడు, వాళ్ళు మానసికంగా వాళ్ళ బాధ ఎవరికి చెప్పుకోలేక ఎన్ని రోజులు వాళ్ళు బాధపడ్డారో అన్ని రోజులు మన మనసు బాగుండదు.
ఉమ్. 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 ఆ. ఉమ్. ఉమ్.
అంటే ఏంటి, ఇప్పుడు మెంటల్లీ రిటార్డెడ్ పిల్లలు అంటే అట్లా వాళ్ళు వాళ్ళల్లో ఎన్నో ఎన్నో తరాల వరకు వాళ్ళ ఇంట్లో మెంటల్లీ రిటార్డ్, వాళ్ళు ఏమంటారు, జీన్స్లో వచ్చింది ఇది, అందుకే డిజేబుల్డ్ వాళ్ళే పుడతారు వాళ్ళ ఇంట్లో, జీన్స్ అంటారు, డిఎన్ఏ డిఎన్ఏ అంటుంటారు.
ఆ. మేనరికాలు పెళ్ళిళ్ళు చేసుకున్నా. అవును.
అంటే దీనికి రెండు వందల రీజన్లు ఉంటుంది. డిఎన్ఏలో వచ్చింది ఏదైతే ఇది ఉందో అంటే ఏదో ఒక రీజన్ వల్ల వాళ్ళ ఇంట్లో డిప్రెషన్ లోనైన వాళ్ళు మెంటల్లీ రిటార్డెడ్ అంటే మనసు మాత్రమే బాగుండు, బుర్రగిరయి అంతా బాగానే ఉంటుంది, బుర్ర ఒకటే ఉండదు, దాన్నే మానసిక వికలాంగత అంటారు.
ఆ. ఉమ్.
మానసిక వికలాంగతలో డమ్ అండ్ డఫ్ ఉంటారు, బ్లైండ్ ఉంటారు, ఆటిజం ఉంటారు, సెరబుల్ పాలసీ ఉంటారు, ఇన్ని రకాలుగా ఉంటారు నాన్న.
అవును.
అయితే మేము వాళ్ళను కూడా బాగు చేసి ముప్పై ఐదు సంవత్సరాలు రన్ చేశాను.
ఉమ్.
అప్పుడు చాలా బాధపడేదాన్ని నేను. అయితే బాధపడడం కాదు, బాధ నివృత్తి చేసుకోవడం ఎలాగో తెలుసుకోవాలి నాన్న.
అవును.
ఎవరమైనా అంతే, జరిగిన దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి.
నిజమమ్మా.
చెయ్యి ఇరిగిపోయిందనుకో ఎలా ఒప్పుకుంటామో, మానసిక వికలాంగత జరిగింది యాక్సెప్ట్ చేయాలంతే.
ఉమ్. ఉమ్.
దాంట్లో ఏమవుతుంటే తల్లి కానీ తండ్రి కానీ ఎవరో ఒకళ్ళ దగ్గర ఉండి వాళ్ళు ఎక్కువ డిప్రెషన్కి అవుతారు. నా పిల్లగాడిలాగా, నా అంటే వాళ్ళు అంతఃపూర్వం జన్మలో ఎవరినైతే స్త్రీని కష్టపెట్టారో వాళ్ళకి ఎప్పుడు మనసు బాగుంటుంది. కొంతమంది అంటారు ఫోన్ చేసి, మేము చాలా అంత రిచ్, మంచిగా బాగున్నాము, మంచి మంచి, నా మనసు ఎప్పుడు బాగుండదమ్మా అంటారు కొంతమంది. కొంతమంది మా పిల్లలు ఇంటర్మీడియట్కి వచ్చిందాకా బాగున్నారు, అప్పుడే డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు.
ఉమ్.
ఉద్యోగం చేస్తూ ఫారెన్లో ఉన్నారు, మంచిగా మొన్న మొన్ననే డిప్రెషన్లోకి వెళ్ళిపోయినారు. మా అమ్మాయి మొన్నటిదాకా హాస్టల్లో ఉంది, ఎంబీబీఎస్ చేసింది, ఇప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయినారు పిల్లలు.
ఉమ్. ఉమ్.
అంటే ఏ టైంలో ఒక స్త్రీని ఎప్పుడైతే మీరు ఎంత పర్సంటేజ్ బాధ పెడతారో అంత పర్సంటేజ్ మనం అనుభవించాల్సిందే నాన్న.
అంటే అది ఒక్క జన్మది కాదు,
అది ఇది మాతృదోషము అంటారు. ఈ జన్మ ఈ జన్మలో ఉండొచ్చు, పూర్వజన్మలో.
అంటే కొన్ని జన్మలని బట్టి
టైం ఎప్పుడు వస్తుందో ఆ టయానికి మళ్ళీ నీ దగ్గరికే వస్తుంది ఖచ్చితంగా. నీవు కానీ నీతో ఉన్న నీకు సహాయం చేసిన వాళ్ళు ఎవరో ఒక అమ్మాయిని చంపేశారనుకో, అత్తో మామ ఇంకెవరు, వాళ్ళు ఎంతమంది ఉన్నారో. ఒక భ్రూణ హత్యలు చేస్తారు, కడుపుతో ఉన్నప్పుడే అబార్షన్స్ చేయిస్తారు. ఒక డాక్టర్ అమ్మ చేయి కూడా ఉంటుంది అందులో, ఆమెకు కూడా పర్సంటేజ్ పడుతుంది.
ఓ
కాబట్టి ఎంతమంది పాటు ఒక బిడ్డ పుట్టింది, వాళ్ళ పనమ్మాయి వాళ్ళిద్దరు కలిసి ఎక్కడో చెత్తలో బుట్టలో పడేసి వచ్చారు, ఒక స్త్రీని చంపేశారు. ఇంకా వాళ్ళకి జన్మలో పిల్లలు పుట్టరు.
అంటే చేసిన వారికి, చేయించిన వారికి, సహాయం చేసిన వారికి అందరికీ వర్తిస్తుంది.
పిల్ అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు యూట్యూబ్లో మీ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా, నెగటివిటీ ఇచ్చి ఎంతమందికి పంపిస్తారు, ఎంతమంది నెగటివిటీ ఫీల్ అయ్యారో ఆ బ్యాడ్ అంతా మీ ఛానల్కి వచ్చేస్తుంది. ఇలాగే కొన్ని మంచి విషయాలు, దేవుడి విషయాలు, సమాజానికి పనికొచ్చే పాజిటివ్ ఎనర్జీ ఇచ్చే వీడియోలు మీరు ఎంతమందికి పంపిస్తే ఆ వ్యక్తి ఎంతమందికి వాటిని పాస్ ఆన్ చేస్తాడో అతను కోరుకున్నప్పుడు ఈ విషయం ఆ ఎనర్జీని కూడా అతనికి ఇస్తుంది.
ఓ
ఇది రహస్యం. కాబట్టి ఎనర్జీ ఎనర్జీ ఇదంతా దేవుడన్నా ఎనర్జీనే, మనం చేసిన పని పుణ్యము పాపము ఏదైనా ఒక ఎనర్జీనే.
అవును.
ఎట్లా పుణ్యము పాపము ఎట్లా తెలుస్తుందని నువ్వు నన్ను ఇంకో క్వశ్చన్ కూడా అడగొచ్చు. ఎట్లా తె ఎట్లా తెలుస్తుంది?
అవును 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 అంతే.
మాకు తెలియకుండా తప్పు చేసింది, తప్పకుండా ఆడపిల్ల పుడితే తను బాధపడ్డది, అందుకని ఆ అమ్మాయి తప్పు చేసింది, తనలాగా తన బిడ్డ జీవితం ఉండకూడదని చంపేసింది.
ఉండొద్దని.
అంతేగాని ఆమె నిజంగా తెలియదు కదా ఆమెకు, ఈ ఈ సూత్రం తెలియదు కదా.
అవును అవును.
ఇప్పుడు ఒక ఒక పిల్లగాడు తెలివి తెలివి లేకుండా ఒక పిల్లగాడు పైనుంచి దూకాడు, వాడు కింద పడతాడు. ఒక ప్రొఫెసర్, ఐఐటి ప్రొఫెసర్, వాడికి భూమి ఆకర్షణ శక్తి అంటే తెలుసు, వాడు కూడా దుంకినప్పుడు వాడు కూడా కింద పడతాడు. తెలియనోడు కింద పడతాడు, తెలిసినోడు కూడా కింద పడతాడు.
తెలిసినోడు పడతాడు.
ఈ విశ్వం కూడా అంతే, నువ్వు తెలిసి తప్పు చేసినా తెలియక తప్పు చేసినా శిక్ష ఖచ్చితంగా పడుతుంది. అందుకనే నాన్న నేను చెప్తున్నాను, విశ్వ నియమాలను పన్నెండు మనం తెలుసుకుంటే, మన థాట్ ఫీలింగ్ను చేసుకుంటే మన జీవితమే మారిపోతుంది బంగారు తల్లి. మన మాటనే కాదు, ఇప్పుడు మనం ఎవరి ఎవరికి ఎవరింటికన్నా మనం వెళ్తాము, ఏదో మన సంసారంలోనే మనం ఎన్నో చూస్తుంటాం. అంతా మంచి, ఎంత కష్టపడి చేసినా ఒక్క తప్పు చేస్తే చూసినా మన ఇంట్లో వాళ్ళందరూ కలిసి మనం తిడతారు.
ఆ
ఆ చిన్న తప్పును పెద్ద తప్పుగా తీసి మనం తిడతారు.
భూతద్దంలో పెట్టి. అవును.
దానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళల్లో మనం హైలైట్గా మంచిగా ఉన్నామన్న ఈగో ఎప్పటి నుంచో మనసులో ఉంటుంది, తొక్కి పెట్టుకొని ఉంటారు.
తొక్కి పెట్టుంటారు.
చిన్న తప్పు దొరకగానే చిన్న పిల్ల కూడా అంటుంది, ఎల్కేజీ పిల్ల కూడా స్కూల్లో టీచర్ నువ్వు తప్పు రాసినా ఉంటుంది. దాని పొంది దానికి ఇంకా అప్పు అక్కడికి ఏబిసిడీలు ఇంకా రానే రావు. అది ఈ చూసి ఏ అనుకొని టీచర్ నువ్వు ఈ రాసినావు అంటుంది అది. అంత చిన్న పిల్ల కూడా.
<laughs> అవును.
అంటే ఎదుటి మనుషులు తప్పులించడం ఎంత ఈజీనో, మన తప్పును మనం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు చాలా కష్టం.
కాబట్టి నేనేమంటే ఏం చెప్తాను, ఏదైనా భార్య ఇడిచిపెట్టిందనుకో, ఆ భార్యను నువ్వు పిలుచుకొచ్చుకొని thank you thank you very much అంటాడా?
అనడు.
ఎంత అహంకారం వదులుకొని ఒక పార్ట్నర్ బిజినెస్ చేశాడు, వాడు కోట్ల రూపాయలు నీకు నా ముంచిపోయాడు, నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నావు. నేనేమంటున్నా, వాణ్ణి నీకు అంత ఆత్మ ముందుకు పిలుచుకొని వచ్చి so thank you thank you, నేను నిన్ను ఎప్పుడో మోసం చేశాను కాబట్టి నువ్వు నన్ను మోసం చేశావు అని అనాలి. అనడం అంత సా నేను చెప్పినంత ఈజీ సాధ్యం అనకపోతే నీకు విశ్వం ఎక్స్క్యూజ్ చేయదు.
ఎవరంటారమ్మా?
ఇంకా అంటే మైనస్ నుంచి నీ దగ్గర నుంచి మైనస్, వాళ్ళ దగ్గర నుంచి మైనస్ వచ్చినప్పుడు ప్లస్గా మారిపోయి ఇది నీ కర్మగా మారుతుంది.
ఎక్కడికక్కడికి ఈగోలు ఎక్కువైపోతుంటే. హ్మ్.
ఏమ్మా, ఒక అబ్బాయికి ఒక అమ్మాయితో డైవర్స్ జరిగింది, ఇంకో ఇంకో పెళ్లి చేసుకుంటాడు, అది కూడా డైవర్స్ అవుతుంది. మూడోది చేసుకుంటుంది, అది కూడా డైవర్స్ అవుతుంది. ఎందుకు? దీన్ని యాక్సెప్ట్ చేయలేదు కదా వాడు.
ఓహ్!
ఈ అమ్మాయిని కనుక thank you thank you very much, నీకు నాకు కుదరలేదు కాబట్టి మనం విడిపోయాము, నీ వల్ల నాలో అహంకారం పోయింది, ఇంకో అమ్మాయి దగ్గర తలొంచుకోవాల్సి వస్తుంది నేను కదా అని ఒప్పుకున్నప్పుడు ఆ అబ్బాయి జీవితం బాగుంటుంది.
హ్మ్. అంతే.
ఒక పార్ట్నర్ అతన్ని మోసం చేశాడు. మోసం చేసినప్పుడు కూడా ఇదే నాలో తినడానికి కూడా లేదు, నా భార్యకు పిల్లలకు చెప్పుకోలేని పరిస్థితి, నేను ఎంత రిచ్గా ఉన్నానో నీకు తెలుసు, మోసం చేశావు నన్ను, కానీ నీకు ఎప్పుడో బాకీ ఉన్నాను కాబట్టి thank you thank you అని అనుకుంటే ఇంకోడు ఇతన్ని మోసం చెయ్యడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అతని మనసే మారి ఇతనికి ఇవ్వాల్సినటువంటి డబ్బు తెచ్చి ఇవ్వగలిగే అవకాశాలు ఉంటాయి.
ఆ!
అంటే థాట్ ఫీలింగ్ ఎక్స్చేంజ్ జరుగుతుంది ఇక్కడ. ఏ థాట్ని అయితే నువ్వు చేస్తావో అదే థాట్ ఈ విశ్వానికి మంచి చెడు నువ్వు ఎవరిని అంటున్నావో తెలియదు. ఎవరో ఒక అమ్మాయి వచ్చి ఒక అబ్బాయిని చాలా కష్టపెట్టింది. ఈ అబ్బాయి వాళ్ళ పుట్టింటోళ్ళు, తల్లి తండ్రి, చుట్టాలు అందరూ ఆ అమ్మాయిని ఆడిపోసుకుంటున్నారు.
హ్మ్.
అంటే ఎంత నెగిటివిటీ వాళ్ళు ఇస్తున్నారో ఆ అమ్మాయిని ఈ అబ్బాయి ఏం చేశాడో వీళ్ళకి తెలియదు.
అవును.
మోసం చేశాడు అని మాత్రమే ఈ అమ్మాయి వీళ్ళ ఫ్యామిలీలో తెలుసు.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి దగ్గర నుంచి మైనస్, వీళ్ళ దగ్గర నుంచి మైనస్, ఈ కుటుంబం మొత్తము ఇబ్బందుల పాలవుతారు.
ఓహ్!
మైనస్ ఇంటూ మైనస్ ప్లస్గా మారుతుంది నాన్న.
హ్మ్.
కాబట్టి మనం ఎక్కడైనా ఇబ్బందులు పడుతున్నా, ఎవరితోటైనా ఇబ్బంది కలిగినా, నేను చెప్పినంత ఈజీ కాదు, కానీ మన అహంకారాన్ని తగ్గించుకొని, నిన్ను రోడ్డు మీద ఇడిచి కొట్టాడు ఎవడో, వాడిని పిలుచుకొని వచ్చి ఆత్మను ముందుకు పిలుచుకొచ్చి thank you రా thank you రా అనాలంటే మన ఎంత కష్టం నాన్నా.
హ్మ్.
నువ్వు వంద మందిలో అవమానపడ్డావు కదా.
హ్మ్.
అయినా సరే మనం ప్రేమ, కృతజ్ఞత అనేది ఎప్పుడైతే మన హృదయంలో పెంచుకుంటాం, ఈ మాతృదోషాలు, పితృదోషాలు, ఎక్స్ దోషాలు, వై దోషాలు మనని ఏమీ చేయవు నాన్న.
హ్మ్.
ఒక కృతజ్ఞత, ఒక ప్రేమ మనలో కలిగినట్టయితే మనకు మాత్రం మనం ప్రజెంట్ ఉన్న జీవితాన్ని యాక్సెప్ట్ చేసుకుంటే ఏ దోషాలు మనకు అడ్డురావు. హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలి.
ఇంకా తెలియకపోతే విశ్వ నియమాలు విశ్వరహస్యాలు పుస్తకం కొనుక్కొని చదవండి, విశ్వం తెలుసుకోండి. తెలుసుకున్న మీ జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు మీకు మీరే, ఓహో నేను చదువుకున్న దాంట్లో ఈ జ్ఞానం నాకుంది, నాకు ఏం తప్పు చేశాను, మనకి మనమే ఆలోచించుకొని రెక్టిఫై చేసుకోవచ్చు. దీనికి ఏం శాస్త్రాలు చదవక్కర్లేదు, ఏ పూజాల దగ్గరికి వెళ్ళక్కర్లేదు, గ్రహచారాలు చూడు నాయన అని ఒక జాతకం చెప్పేవాడి దగ్గర కూడా వెళ్ళక్కర్లేదు. గ్రహాలు మనలోనే ఉన్నాయి, ఆలోచన మనలోనే ఉంది, ఈ విశ్వం మనతోటే ఉంది. మనం తప్పుని యాక్సెప్ట్ చేస్తే విశ్వం మనకు అన్నీ మంచిస్తుంది.
అద్భుతం, ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.